Welcome to Prajagalam. నేను మీ దండపాటి కోటేశ్వరరావు. మేము మొదటి నుండి చెప్తున్నాం, వైసీపీలో ఉన్న వాళ్ళందరి కొరకు ఒక కన్నేసి పెట్టండి అని. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళి క్యూ లైన్లో ఆ వైసీపీ వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా క్యూ లైన్లో అసలు రాజకీయాలు చేయొద్దు, చేసి ఇష్టం వచ్చిన మాట్లాడాడు. ఇగో ఈ వైసీపీ ఏం పేరు బాబ్జీ అంట ఈ సారు చూడండి ఏమన్నాడు. ఇప్పుడు క్షమాపణ అడుగుతాడు, తప్పు అయిపోయింది అంటే పాపం మతి స్థిమితం లేదు. అంటే హిందువులు నిజంగా ఈయన హిందువా క్రిస్టియన్ అనేది కూడా చూడాలి, అన్యమతస్తుడా హిందువా అనేది కూడా చూడాలి. ఎందుకంటే హిందూ దేవాలయాలకు వచ్చి భక్తుల సౌకర్యాలు లేవు. ఎస్, 70,000 80,000 మంది వెళ్తున్నారు. అంతకుముందు 5 ఏళ్ళు ఇష్టం వచ్చిన అరాచక పాలన చేసినప్పుడు ఆ లోపల క్యూ లైన్లు కదా అన్నదానం కానీ అన్ని విధ్వంసం చేశారు. కాబట్టి సంవత్సరం అవుతుంది, ఇంకా మార్పులు జరగాలి. అయినా నువ్వు హిందువు అయితే నువ్వు ఎందుకు లోపల అరుస్తావు? చూడండి ఏమని అడుగుతావు.
అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
బాగా జరిగిందా?
బాగా.
ఏదో క్యూ లైన్లో ఏదో ప్రాబ్లం ఉందంటే ఏం స్వామి ప్రాబ్లం మీకు?
క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. ఫీవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టారండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న ఉంటాయని చూస్తుంది. చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి, తాగాను.
ఇది కొంచెం ఫీవర్ వచ్చిందంట. మరి ఫీవర్ వచ్చిన తర్వాత మరి భక్తుడా లేకపోతే అన్యమతస్తుడా తెలీదు. మరి ఏమనుకుంటున్నాడో ఆయన. ఇప్పుడు ఆ ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళ భార్య పిల్లల్ని లేకపోతే తల్లిని మర్చిపోయిందా, వాళ్ళని కూడా అట్లే తిట్టిండా? అసలు మన దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి? ఒకసారి మళ్ళీ చూడండి అసలు ఏం మాట్లాడుతున్నాం.
ఈ టైంలో కొంచెం నాకున్న ప్రిస్క్రిప్షన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైం దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల
మనం అరుపులు విన్నాం కదా, ఫీవర్ వచ్చిన వాళ్ళు అలా అరుస్తారా? ఆయనకి ఎంత ప్రాబ్లం ఉంటుంది, మంచినీళ్ళు తాగాల, ట్యాబ్లెట్ వేసుకోవాలా, ఎద్దులా ఉండి కూర్చుంటారు. కానీ అరిసింటారు.
నేను కొంచెం ఫ్రస్ట్రేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి చెప్పిన తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ ఫుడ్ కానీ రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయి.
అసలు పాలు ఎవరికి ఇస్తారు? చంటి పాపలకి, పిల్లలకి ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో ఒక 8 ఏళ్ళు 10 ఏళ్ళు పిల్లలకి వాళ్ళకి పాలు ఇస్తారు. మిగతా వాళ్ళకి టిఫిన్లు భోజనాలు లైన్లో లేట్ అయితే పెడతారు. మరి ఈయన చిన్నపిల్లలా అంటే మందు దాగి వచ్చిందా?
వచ్చానండి.
కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ఫ్రస్ట్రేషన్లో ఉండి నేను కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసింది.
చేయాల్సిన విధ్వంసం లోపల చేసేసి బయటకు వచ్చి, ఎందుకంటే మళ్ళీ కేసు అవుతుందేమో అని చెప్పి బయటకు వచ్చి మళ్ళీ క్షమాపణ ధోరణులు చెప్పడము వీళ్ళకి అలవాటు అయిపోయింది, పరిపాటు అయిపోయింది అసలు.
నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాక్ కూడా గురవుతున్నాను. అలాగే పెద్దయిన పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ
ఇప్పుడు పూజ్యులు డౌన్ డౌన్, ఇప్పుడు పూజ్యులు, ఎందుకంటే బయట కంపల్సరీ కేసు పెట్టాలి ఆయనకి. ఎందుకంటే ఎవరో బయట వ్యక్తులు ఎవరు కూడా మన దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండకూడదని ప్రతిసారి మొత్తుకుంటుంటే ఇలాంటి వాళ్ళ ఎదవలు వచ్చి హిందూ మతాన్ని, హిందూ అసలు మనం ఎంత బాగా ప్రయత్నించినా చేయకపోయినా సరే ఇలాంటి వాళ్ళు వచ్చి చెడగొడుతున్నారు అసలు.
వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని, అలాగే
ఇది క్షమించమని కోరుకుంటున్నానంట. ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? ఒక్కసారి తప్పకుండా బిఆర్ నాయుడు గారు, మన చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో, టీటీడీ చైర్మన్ గారు, టీటీడీ పాలక మండలి వీటి మీద కఠిన చర్యలు తీసుకొని వారి మీద కేసు ఫైల్ చేసి అదే తిరుమల ఈయన ఏ ఊరు నుండి వచ్చాడో అఖండ కాకుండా అదే తిరుమలలో ఆ జైల్లో పెట్టాలి ఇలాంటి వ్యక్తికి. ఒకసారి బాగా గమనించండి. అది టీటీడీ వ్యవస్థ, అంటే టీటీడీ మనకు నమ్ముకున్న దీన్ని ఇలాంటి వాళ్ళు అసలు ఫస్ట్ ఈయన ఏ మతస్థుడు కూడా తెలియాలి మనకి. దయచేసి దీని మీద కూడా పూర్తి శ్రద్ధ తీసుకోవాలి పాలక మండలితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా. ఇలాంటి వాళ్ళ వల్ల చాలా అపఖ్యాతి పొందుతున్నాము. ఇమీడియట్గా ఇలాంటి వాళ్ళని క్షమించకూడదని మరొకసారి కోరుకుంటూ నేను మీ దండపాటి కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.